Hi hello friends, welcome to our channel. Today special నెయ్యి లేకుండా ఈజీగా మెత్తగా ఉండేటటువంటి mysorepak ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు షుగర్ వేసుకొని అలాగే ఒక ఇలాచీ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండి అయితే నేను ఇక్కడ ఇట్లా జల్లించుకొని తీసుకుంటున్నానండి, ఏమన్నా డస్ట్ ఉంటే వచ్చేస్తుందని. సో ఈ విధంగా తీసుకున్న దీంట్లో హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఫ్లేవర్ లేనటువంటి ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం గ్యాస్ ఆన్ చేయకుండానే ఇలా చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఈజీగా కలిపేసుకొని నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం మధ్యలో ఉంచుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఇది కొంచెం బాగా ఉడుకుతూ ఇట్లా దగ్గరికి వస్తుందండి. ఇట్లా బబుల్స్ వచ్చేటప్పుడు మనం షుగర్ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా షుగర్ పౌడర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, మిక్స్ చేసేసుకుంటే ఈ విధంగా వచ్చింది. ఇలా ఒకసారి షుగర్ పౌడర్ అంతా కలిసేటట్టుగా ఇట్లా మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ దీంట్లో హాఫ్ కప్పు పాలు వేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి, లేదంటే కాయని పాలైనా వేసుకోవచ్చండి, కానీ చల్లగా ఉండేటటువంటి పాలే వేసుకోవాలి. ఇలా హాఫ్ కప్పు పాలు వేసుకొని దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం మధ్యలోనే ఉంచుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది. దీన్ని ఇలానే ఉండలు ఏం లేకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలానే మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ దీన్ని దగ్గరికి వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇలా బాగా దగ్గరికి వచ్చేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉంటే ఇదిగోండి ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నట్టు ఉంటుంది. దీంట్లో నెయ్యి అయితే నేను కొంచెం కూడా యాడ్ చేయలేదు. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసి పెట్టుకొని ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత దీన్ని మొత్తం కూడా ఆ బౌల్లో వేసుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా వేసుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇట్లా నైఫ్తో ఇలా పీసెస్ లాగా ఇట్లా పెట్టుకొని దీన్ని బాగా చల్లగా అయ్యే వరకు ఉంచుకొని తర్వాత దీన్ని సపరేట్ చేసేసుకుంటే ఈజీగా మనకు వచ్చేస్తాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. అండ్ నెయ్యి కూడా మనం ఏం యూజ్ చేయకుండా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇట్లా ప్రిపేర్ చేసాము. సో ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe.